V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
బ్రాండ్ బట్టలు, బ్రాండ్ స్పెట్స్ అవన్నీ ఎలా అలవాటయ్యాయి?
అంటే ఎలా అలవాటయ్యాయి అంటే ఇప్పుడు కూడా చెప్తా, జాతకరీత్యా శుక్రుడు ఎవరికైతే కొద్దిగా నీచంలో ఉంటాడో వాళ్ళు ప్రతి శుక్రవారం నాడు పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి.
హ్మ్. <chuckles> ఆ!
శుక్రుడు శుక్రుడు అంటే లగ్జరీస్.
హ్మ్. ఓకే.
శుక్రుడు జాతకంలో శుక్రుడు గ్రహం నేను మాట్లాడేది.
ఆ! ఆ!
శుక్రగ్రహం వీకున్నప్పుడు ప్రతి శుక్రవారం నాడు పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి, పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి.
ఆ! కొట్టుకోలా? ఆ!
అండ్ ఒక పెగ్గు థర్టీ ఎంఎల్ స్కాచ్ చేయాలి.
ఆ!
తాగుమని చెప్తే Venu Swamy చెప్పిండు కదా అని ఒక ఉద్యమంలాగా తాగొద్దు, ఒక ఉద్యమంలాగా తాగొద్దు.
ఆ!
ఒక థర్టీ ఎంఎల్ స్కాచ్ తాగాల.
ఆ! ఆ! ఆ!
అట్లా ఒక మూడు నెలలు చేసిన తర్వాత డెవలప్మెంట్ ఏందో మీకే కనిపిస్తుంది.
ఆహా!
సో డెవలప్మెంట్ ఏందో మీకే కనిపిస్తుంది. మళ్ళీ Venu Swamy మందు తాగేమన్నాడు అని కాంట్రవర్సీ కావచ్చు. డాక్టర్లే చెప్తారు, డాక్టర్లే థర్టీ ఎంఎల్ తాగితే హార్ట్కి మంచిది, బ్లడ్ బీపీకి మంచిది అని చెప్తారు. కానీ డాక్టర్ల పేరు అడ్డం పెట్టుకొని కుంభాలు కుంభాలు తాగుతారనే భయానికి డాక్టర్లు చెప్పరు.
ఆపేశారు.
థర్టీ ఎంఎల్ అనేది చాలా మంచిది, బట్ నేను రోజు తాగమంటలేను, శుక్రవారం నాడు మాత్రమే. అది కూడా శుక్రుడు నీచంలో ఉంటే, శుక్రుడు ఆరవ ఇంట్లో, పన్నెండవ ఇంట్లో, ఎనిమిదవ ఇంట్లో ఉన్న శుక్రుడి మీద శని దృష్టి ఉన్న జాతకరీత్యా మీరు శుక్రవారం నాడు థర్టీ ఎంఎల్ పెగ్గు తాగండి నైటు. అది కూడా ఫ్యామిలీతోని మహమ్మద్ రఫీ పాటలు పెట్టుకొని, ఏఆర్ రెహమాన్ పాటలు పెట్టుకొని, ఇళయరాజా పాటలు పెట్టుకొని ఆ పెగ్గు తాగి ఆ పాటలు ఎంజాయ్ చేసి పండుకోండి హ్యాపీగా.
హ్మ్.
సో మీ లైఫ్ ఎట్లుంటుందో చూడండి.
హ్మ్.
నేను మాట్లాడేది వ్యాపారమో ఇతర ఉద్యోగం చేసే వాళ్ళ గురించి కాదు. ప్రత్యేకించి వంద రూపాయల దగ్గర లక్ష రూపాయలు సంపాదించగలిగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వ్యాపారస్తులు, పొలిటీషియన్స్, పెద్ద పెద్ద వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. టీచర్లు, అటెండర్ల గురించి నేను మాట్లాడతలేను. టీచర్ ఎంత తాగినా తాగుడు మిగులుతుంది తప్ప పైసలు రావు, ఎందుకంటే ఆయన జీతం అంతే కాబట్టి.
హ్మ్.
సో ఎక్కడైతే పె పెరగడానికి ఆస్కారం ఉంటుందో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
ఓకే.
సో ఇది కూడా మంచిది రెమెడీ. సో ఇలాంటి రెమెడీలు చెప్పాలంటే Venu Swamy చెప్తాడు కానీ వేరేటోడు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడికి భయం, మందు తాగుమంటే తప్పు. అరే మందు తాగుమంటే తప్పు అయితే మందు యాడ్ ఎందుకు వస్తుంది, మందు ఎందుకు తయారు చేస్తారు?
హ్మ్.
సో ఇదన్నీ అందుకనే దేశ కాలమాన పరిస్థితి. కసీనో తీసుకుపోయి గోవాలో పెడితేనేమో లీగలు, హైదరాబాద్లో పెడితే ఇల్లీగలు.
హ్మ్.
సో నేను దేశ కాలమాన పరిస్థితులు అందుకనే చెప్తున్నా. దేశ పరిస్థితులు అంటే గోవాలో యాక్సెప్ట్ గేమింగ్ యాక్ట్, ఇండియా హైదరాబాద్లో యాక్సెప్ట్ కాదు.
అసలే.
సో అదే చెప్తున్నా, ఒక దగ్గర విడాకులు అనేవి ఇండియాలో కష్టము, బారా అమెరికాలో ఈజీ.
హ్మ్.
అమెరికాలో పది విడాకులు తీసుకున్నా ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
సో ఇవన్నీ కామన్. ఒకప్పుడు ఒక పెళ్లి చేసుకో, రెండో పెళ్లి అనేది చాలా పెద్ద విషయం. ఇవాళ తెలుగు సమాజం కానీ సమాజం కానీ ఎంత గొప్పదైపోయిందంటే ఐదో పెళ్ళికి కూడా శుభమా అంటూ ఐదో పెళ్ళి అంటున్నారు.
హ్మ్.
కాబట్టి చాలా వైడ్ రేంజ్ ఆఫ్ థింకింగ్ అనేది మారిపోయింది. కాబట్టి Venu Swamy కూడా మారిండు దాంట్లో, సింపుల్ అంతే, ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఇనయ మీ ఫ్రెండే కదా సార్? స్వామి ఇనయ.
ఫ్రెండ్ అనే పదం తప్పు కదా, ఫాలోవర్స్ ఉంటారు, నా నా క్లయింట్లు ఉంటారు అంతే, నా క్లయింట్లు ఉంటారు అంతేగాని
ఫాలో మీ క్లయింట్. తనకి బాయ్ ఫ్రెండ్ రీసెంట్‌గా బాయ్ ఫ్రెండ్ వచ్చి బ్రేకప్ అయింది కదండీ! మరి మీరు చెప్పలేదా తనకి ఇలా? మీ దగ్గర అంటే మీ దగ్గర కూడా పూజ పూజ చేయించుకున్నారు కదా!
నాకు సంబంధం లేదు వాళ్ళ పర్సనల్ విషయాలు. నా
మీ దగ్గరే.
నేను పూజ చేసింది ఆమె పర్సనల్ ఇష్యూ కోసం కాదు కదా, నేను ఆమె పూజ చేసింది సినిమా కోసం చేసినా, ఇప్పుడు రాజాసార్లు ఆమె చేస్తుంది కదా, ప్రభాస్ సినిమాలో ఆమె యాక్టింగ్ చేస్తుంది అంతవరకు.
అవును.
నా దగ్గరికి లక్ష తొంభై మంది వస్తారు కదా, వాళ్ళ గురించి వ్యక్తిగతంగా వాళ్ళని కంటిన్యూగా ఉండేది నాకు లేదు.
నాగ చైతన్య శోభిత జాతకాన్ని మీరు చెప్పడం జరిగింది కదా! అది తప్పని ఇప్పటికైనా ఒప్పుకుంటున్నారా?
టైం will decide అండి ఏదైనా కానీ. నేను జాతకాలు చెప్తా, పర్సనల్గా నాకు ఎవరి మీద ఏ కోపాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
Venu Swamy జాతకం చెప్పినప్పుడు కామెడీ, రెండు మూడేళ్ళు అయినాక సీరియస్. సో నేను నమ్మింది నేను చెప్పిన,
హ్మ్.
సింపుల్.
ఓకే. <clears throat> Celebrity జాతకాలు Venu Swamy చెప్పి కళకళలాడిన Venu Swamy ఈ మధ్య సెలబ్రిటీల నుంచి కొంచెం రావడం గానీ, విజిటింగ్ కొంచెం తక్కువయ్యి డౌన్ అయ్యింది అంటున్నారు. నిజమా అది?
పెరిగింది
పెరిగింది. ఓహ్!
పెరిగింది కాకపోతే ఇంతకు ముందులాగా పబ్లిక్లో పెట్టట్లేదు, నేను పెట్టట్లేదు,
హ్మ్. ఓకే. ఓకే. దిష్ట్యానా?
దిష్టని కాదు, నేను పెట్టట్లేదు, అవసరం లేదు, ఆ స్థాయి దాటిపోయినా అనుకుంటున్నా. అంటే పబ్లిసిటీ చేసే స్థాయి దాటిపోయినా అనుకుంటున్నా.
హుహు. ఓకే. పబ్లిసిటీ స్టంట్లు ఎందుకులే లోపల.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఒక టీవీ ఛానల్ బ్రేకింగ్ న్యూస్ ఇచ్చి, ఉదాహరణ టీవీ నైన్ గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
రెండు వేల రెండు రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ అయిన టీవీ ఛానల్ బ్రేకింగ్ న్యూస్ కోసము తన స్టాండర్డ్స్ క్రియేట్ చేసడం వరకే తన ప్రయత్నం తను చేస్తుంది.
హ్మ్.
ఒక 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 లెవెల్ వచ్చిన తర్వాత, ఒక నెంబర్ వన్ పొజిషన్ వచ్చిన తర్వాత చిల్లర వేషాలు వేయదు.
హ్మ్.
అట్లనే Venu Swamy దానికోసం ప్రయత్నం చేసిండు, సెలబ్రిటీ జాతకాలు చెప్పిండు, Venu Swamy కి ఆ స్టేజ్ వచ్చింది కాబట్టి Venu Swamy ఇప్పుడు చిల్లర వేషాలు వేయదలుచుకోలే.
హ్మ్.
అంటే ఇప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పి Venu Swamy సెలబ్రిటీ.
ఓకే.
సో Venu Swamy ఇప్పుడు సెలబ్రిటీ జాతకాలు చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లో Venu Swamy లేడు అని అనుకున్నాడు కాబట్టి Venu Swamy సెలబ్రిటీ జాతకాలు చెప్పట్లేదు.
ఓకే.
సింపుల్ లాజిక్ అయిపోయింది.
ఓకే. డన్.
నాకు కావాల్సిన పబ్లిసిటీ కంటే ఎక్కువ వచ్చింది, ఇంకేం చేసుకుంటా నేను?
అవును.
నాకు ఎక్కువ ఎక్స్ట్రీమ్ వస్తుంది, నాకు వద్దు. ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు నేను నేను స్లో చేసినప్పటి నుండి ఆగస్టు నుండి మీరు యూట్యూబ్ చెక్ చేస్తే వేరే జ్యోతిష్కులు వేసుకుంటారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వేరే జ్యోతిష్కులు కంటిన్యూగా పోతున్నారు, సినిమా హీరోల గురించి చెప్తున్నారు, పొలిటీషియన్ల గురించి చెప్తున్నారు.
అవును.
నేను నేను తమ్మునేలు చూస్తుంటా కదా, విపరీతంగా చెప్పుకుంటారు.
మీ నుంచే స్టార్ట్ చేశారు.
అని నేను అదే చెప్తున్నా. కానీ నేను చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి, కానీ వాళ్ళు చెప్తే తినవు. ఎందుకంటే నాకున్న స్ట్రైక్ రేట్ అట్లాంటిది.
మీరు వైరల్ కంటెంట్.
ఎస్, అదే చెప్తున్నాను నేను. ఇంకా ఆ రీచ్కి వచ్చినా కాబట్టి నేను చెప్పదలుచుకోలే, వద్దు వదిలేస్తున్నా.
అంటే ఈ రేంజ్ రావడం కోసం చెప్పారు.
చెప్పినా ఎందుకు చెప్పొద్దు, ఎందుకు చెప్పొద్దు, వదిలేసిన.
రే రేంజ్ వచ్చాక వదిలేశారు. మళ్ళీ ఎప్పుడు చెప్పే ఆలోచన లేదు.
ఇప్పుడైతే లేదు, ఇప్పుడైతే లేదు.
ఫ్యూచర్‌లో రావచ్చు.
నా జాతకం మారి మళ్ళీ నాకు చిమచిమ అంటే చెప్తా,
మీ జాతకం ఎప్పుడు మారిపోతుంది?
మారింది ఆల్రెడీ. వ్యక్తిని శత్రువుగా ఎప్పుడు భావిస్తా అంటే వ్యక్తిగతంగా వచ్చి నన్ను కొట్టినప్పుడు నేను భావిస్తా. అంటే నా గురించి చెడుగా మాట్లాడడం అనేది నాకు శత్రువు కాదు. ఎందుకంటే వాళ్ళ వృత్తి అది, వాళ్ళ వృత్తి అది.
హ్మ్. అది బోలెడు మంది మాట్లాడతారు. అందరితోనంటే అందరూ శత్రువులు అనుకోలేం.
అందరినీ మనం, నేను అదే అంటున్నా. ఇప్పుడు ఇదే వీడియో కింద మళ్ళీ పెడతాడు ఎవడో, మళ్ళీ వచ్చిన వారా పంది అని పెడతాడు. ఇప్పుడు నేను వాడిని ఎక్కడ వాడిని ఇల్లు ఎత్తుక్కుంటూ పోవాలా నేను?
వాళ్ళ ఇల్లు ఎతుకు నాకు కనీసం లక్షల్లో క్లయింటేల్ ఉంటుంది. ఈ వీడియో కింద తిడితే మహా తిడితే ఒక పది మంది తిడతారు. ఈ పది మంది అలవాటు కాదు, కలియుగ ధర్మము.
అలవాటయిపోయాయి.
నేను చాలా ప్రాక్టికల్గా ఉంటా.
ఆ!
నేను చాలా ప్రా లేకపోతే ఎంత దమ్ము ఉంటే ధనిష్టల నేను వచ్చి మందు తాగుతా, నాన్ వెజ్ పెడతా అని చెప్పుకోవాలంటే చాలా విషయం ఉండాలి, మామూలు విషయం కాదు.
హ్మ్. అవును. అవును.
ఈ కమ్యూనిటీలో తట్టుకోవాలి. అందుకనే అంటు నేనేమంటున్నా, ఒక బ్రాహ్మడు అనగానే ఇప్పుడు ఉదాహరణ ఒక పెద్ద పూజారు ఉన్నాడు ఏ గుడికి, ఆ పెద్ద పూజారిని టార్గెట్ చేయాలంటే ఫస్ట్ టార్గెట్ చేసేది నాన్ వెజ్ తింటాడు, లిక్కర్ ముట్టుకుంటాడు అని చెప్తారు.
హ్మ్. అవును.
అందుకని నేనే నా బట్టలు ఇప్పేసుకుంటున్నా, అవకాశం లేదు అంటే నేను ఆల్మోస్ట్ ఆల్ అండర్వేర్తో సహా అన్ని ఇప్పేసిన. ఒకవేళ నేను అండర్వేర్ ఉంటే అదన్నా లాగుదామని ఎవడో వస్తుండే, నేను అది కూడా ఇప్పేసిన. ఇంకేముంది నా నాయన నన్ను ఇప్పడానికి, నా దగ్గర ఏం లేదు కదా. ఇప్పుడు నువ్వేమైనా కొత్తవి చూపిస్తే ఏం చూపిస్తావు, నువ్వేం చూపిస్తావు?
ఆ!
సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం నేను వేరే అమ్మాయితో పడుకున్నా, అమ్మాయితో ఇష్టంతో పడుకుంటే అది కూడా నాకేం తప్పు లేదు. ఇంకా నువ్వు నాకు ఏం చూపిస్తావు? నేను నేను ఎప్పుడన్నా నేను సామాజికానికి వ్యతిరేకంగా చేసినప్పుడు, శాస్త్రానికి వ్యతిరేకంగా చేసినప్పుడు నువ్వు నా గురించి వ్యతిరేకంగా చూపిస్తావు, తప్పు అంతే.
ఆ! హ్మ్.
అంతే తప్ప నా దగ్గర ఏమున్నాయని చూపిస్తావు.
హ్మ్. హ్మ్.
నేను చచ్చే వరకు నువ్వు చూపించలేవు.
హ్మ్.
నేను నన్ను బొందబెట్టే వరకు, నన్ను తగలబెట్టే వరకు నేను తప్పు చేసినా అని చూపించలేవు.
హ్మ్.
నేను చెయ్యను, నేనే చెయ్యను.
మీరే చెప్పేసుకుంటున్నారు. ఓకే.
నేను చిన్న ఇప్పుడు పైసలు లేనివాడు, పైసలు పోగొట్టుకున్నవాడు బెట్టింగ్లోకి పోతాడు.
హ్మ్. అవును.
లేదా ఇప్పుడు కొత్త కొత్త వ్యవహారాలు ఉన్నాయి, ఒకడేమో నిధులు దొరుకుతాయని పోతాడు, ఒకడేమో రైస్ పుల్లర్ అని పోతాడు.
హ్మ్.
ఇవన్నీ ఏం కావని తెలుసు మనకు తెలుసు, వాడికి తెలియదు. వాడు మానసికంగా వీక్ కాబట్టి వాడు సొంతంగా డబ్బులు దొంగతనంగా నాకు అవసరమే లేదురా నాయన, నాకు వేరే వ్యాపకాల నుండి డబ్బులు వస్తున్నప్పుడు లంగ పని చేసే అవకాశం నేనెందుకు చేస్తా?
అవును. హ్మ్. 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 <clears throat> అదే.
నాకు అవసరమే లేదు.
<clears throat>
నన్ను లంగ పని చేయమని చెప్తే నేను చేయనే చెయ్య, నాకు వద్దే వద్దు. నేను లంగ పని చేసే సవ్వాలే లేదు, నాకు అవసరం లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే నా దగ్గరికి రానంత వరకే నా గురించి నెగిటివ్గా మాట్లాడతారు.
హ్మ్.
ఒక్కసారి నా ఆఫీస్లోకి ఎంటర్ అయ్యారు అంటే వానికే అర్థమైపోతుంది, నీ అమ్మాయి నా కుల్లం కుల్లా ఉన్నాడు రా నాయన, ఈయనతో వేస్ట్, ఈయన దగ్గర ఏం దొరకదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, ఇవాళ ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు పెట్టుకొచ్చేటువంటి స్థాయిలో ఇది మనకు సైన్స్ పెరిగింది.
మీరే. హ్మ్.
ముక్కు పుల్లలు కూడా పెట్టుకొస్తారు, చెవు కమ్మలు కూడా పెట్టుకొస్తారు. నేను లంగ పని చేస్తే కూర్చొని రెండు నిమిషాలు దొరకబట్టి టెలికాస్ట్ చేస్తారు.
హ్మ్.
కానీ మాటలున్నాయి, క్లారిటీ సాక్ష్యం లేదు.
ఆ!
ఇక మరి ఏం చేస్తా నేను?
హ్మ్.
పోనీ నేను అందరిలాగా దాచిపెట్టే మనిషిని కాదు, దొంగతనంగా లంగపనంగా డోర్లు అన్నీ కుల్లం కుల్లా ఉన్నాయి, మీరు ఎక్కడికొచ్చినా మాట్లాడి నా ఆఫీస్లో ఏమైనా చేయండి, ఓపెన్గా పూజలు చేస్తా. ఇంకోటి వేరేటోడు పెట్టే కానీ నేనే పూజ పెడుతున్నా. ఇంకోటి రెండోది, బాటిల్ కూడా నా చేతిలో పట్టుకొని అమ్మవారికి నైవేద్యం చేస్తున్నా. పోనీ నేను బాటిల్ దొంగతనంగా ఇది మందు బాటిల్ కాదు అని చెప్తలేను, blue label bottle, royal salute bottle నేనే పోసి మరీ అమ్మవారికి నైవేద్యం చేస్తున్నా.
ఓహ్!
ఇంకా ఎక్కడనే దాపరికం ఉంది. ఇంకా
బాటిల్స్ కూడా కస్ట్ ఆహ్, కాస్ట్‌లీ అంటే పెద్ద పెద్ద గెస్ట్‌లకే అవి.
పెద్ద పెద్ద వాళ్ళ విఐపి రేంజ్ని బట్టి పెడతాం.
రాయల్స్ నార్మలోళ్ళొస్తే మ్యాన్షన్.
నార్మల్ వాళ్ళు వస్తే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఉదాహరణ, ఇప్పుడు బాలయ్యబాబు చేస్తే మ్యాన్షన్ హౌస్ పెడతాం.
మ్యాన్షన్.
ఇప్పుడు కొంతమంది ఎన్ఎస్సి, ఇప్పుడు ఎన్ఎస్సి అంటే ఇప్పుడు ఉదాహరణ వాడు మొన్న ఎవడో విమర్శిస్తుండు నన్ను, మొన్న ఎవడో ఆయన లారీ కళ్ళద్దాలు పెట్టుకుంటాడు అని ఒక జ్యోతిష్కుడు నన్ను విమర్శిస్తున్నాడు.
ఆ!
అంటే అరే లారీ కళ్ళద్దాలు అది కొనాలంటే కాశీ దాకా దేకాలే,
ఆ! ఎంతుంటాయి?
అంటే మన లైఫ్లో దాని వాల్యూ తెలియదు.
ఆ!
అదే అంతే కదా.
ప్రాడా ప్రాడా పెద్ద పెద్ద బ్రాండా?
ఇప్పుడు కుక్కకేం తెలుసు కుసుమపు వాసన, నెయ్యి నెయ్యి గురించి ఏం తెలుసు కుక్క కంటే? వాడు ఏదో మాట్లాడతాడు, వాడు మాట్లాడినప్పుడు నేను వాని మీద పిటీ చూపిస్తా.
ఆ! ఆ!
అరే నా కళ్ళద్దాల గురించి మాట్లాడుతున్నారు, ఆ కళ్ళద్దాలు నీ జీవితంలో చేతులు కూడా పట్టుకొని చూడలేవురా నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇంకా నువ్వు దాని గురించి మాట్లాడితే నువ్వు నువ్వు ఇక వాడిని కుక్క కంటే హీనంగా నేను చూడాలి తప్ప వాని గురించి నేను వాని మీద నేను సింపతి చూపిస్తా తప్ప నేను కోపానికి ఎందుకు వస్తా?
హ్మ్. హ్మ్.
అట్లా చాలామంది విమర్శ చేస్తుంటారు. విమర్శల గురించి మనం పట్టించుకునే సరే.
మీకు బ్రాండ్స్, బ్రాండ్ బట్టలు, బ్రాండ్ స్పెక్ట్స్ అవన్నీ ఎలా అలవాటయ్యాయి?
అంటే ఎలా అలవాటయ్యాయి అంటే ఇప్పుడు కూడా చెప్తా, జాతకరీత్యా శుక్రుడు ఎవరికైతే కొద్దిగా నీచంలో ఉంటాడో వాళ్ళు ప్రతి శుక్రవారం నాడు పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి.
హ్మ్. <chuckles> ఆ!
శుక్రుడు శుక్రుడు అంటే లగ్జరీస్.
హ్మ్. ఓకే.
శుక్రుడు జాతకంలో శుక్రుడు గ్రహం నేను మాట్లాడేది.
ఆ! ఆ!
శుక్రగ్రహం వీకున్నప్పుడు ప్రతి శుక్రవారం నాడు పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి, పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి.
ఆ! కొట్టుకోవాలా? ఆ!
అండ్ ఒక పెగ్గు థర్టీ ఎంఎల్ స్కాచ్ చేయాలి.
ఆ!
తాగుమని చెప్తే Venu Swamy చెప్పిండు కదా అని ఒక ఉద్యమంలాగా తాగొద్దు, ఒక ఉద్యమంలాగా తాగొద్దు.
ఆ!
ఒక థర్టీ ఎంఎల్ స్కాచ్ తాగాలి.
ఆ! ఆ! ఆ!
అట్లా ఒక మూడు నెలలు చేసిన తర్వాత డెవలప్మెంట్ ఏందో మీకే కనిపిస్తుంది.
ఆహా!
సో డెవలప్మెంట్ ఏందో మీకే కనిపిస్తుంది. మళ్ళీ Venu Swamy మందు తాగేమన్నాడు అని కాంట్రవర్సీ కావచ్చు. డాక్టర్లే చెప్తారు, డాక్టర్లే థర్టీ ఎంఎల్ తాగితే హార్ట్కి మంచిది, బ్లడ్ బీపీకి మంచిది అని చెప్తారు. కానీ డాక్టర్ల పేరు అడ్డం పెట్టుకొని కుంభాలు కుంభాలు తాగుతారనే భయానికి డాక్టర్లు చెప్పరు.
ఆపేశారు.
థర్టీ ఎంఎల్ అనేది చాలా మంచిది, బట్ నేను రోజు తాగమంటలేను. శుక్రవారం నాడు మాత్రమే, అది కూడా శుక్రుడు నీచంలో ఉంటే, శుక్రుడు ఆరవ ఇంట్లో, పన్నెండవ ఇంట్లో, ఎనిమిదవ ఇంట్లో ఉన్న శుక్రుడి మీద శని దృష్టి ఉన్న జాతకరీత్యా మీరు శుక్రవారం నాడు థర్టీ ఎంఎల్ పెగ్గు తాగండి నైటు. అది కూడా ఫ్యామిలీతోని మహమ్మద్ రఫీ పాటలు పెట్టుకొని, ఏఆర్ రెహమాన్ పాటలు పెట్టుకొని, ఇళయరాజా పాటలు పెట్టుకొని ఆ పెగ్గు తాగి ఆ పాటలు ఎంజాయ్ చేసి పండుకోండి హ్యాపీగా.
హ్మ్.
సో మీ లైఫ్ ఎట్లుంటుందో చూడండి.
హ్మ్.
నేను మాట్లాడేది వ్యాపారమో ఇతర ఉద్యోగం చేసే వాళ్ళ గురించి కాదు. ప్రత్యేకించి వంద రూపాయల దగ్గర లక్ష రూపాయలు సంపాదించగలిగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వ్యాపారస్తులు, పొలిటీషియన్స్, పెద్ద పెద్ద వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. టీచర్లు, అటెండర్ల గురించి నేను మాట్లాడతలేను. టీచర్ ఎంత తాగినా తాగుడు మిగులుతుంది తప్ప పైసలు రావు, ఎందుకంటే ఆయన జీతం అంతే కాబట్టి.
హ్మ్.
సో ఎక్కడైతే పె పెరగడానికి ఆస్కారం ఉంటుందో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
ఓకే.
సో ఇది కూడా మంచిది రెమెడీ. సో ఇలాంటి రెమెడీలు చెప్పాలంటే Venu Swamy చెప్తాడు కానీ వేరేటోడు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడికి భయం, మందు తాగుమంటే తప్పు. అరే మందు తాగుమంటే తప్పు అయితే మందు యాడ్ ఎందుకు వస్తుంది, మందు ఎందుకు తయారు చేస్తారు?
హ్మ్.
సో ఇదన్నీ అందుకనే దేశ కాలమాన పరిస్థితి. కసీనో తీసుకుపోయి గోవాలో పెడితేనేమో లీగలు, హైదరాబాద్లో పెడితే ఇల్లీగలు.
హ్మ్.
సో నేను దేశ కాలమాన పరిస్థితులు అందుకనే చెప్తున్నా. దేశ పరిస్థితులు అంటే గోవాలో యాక్సెప్ట్ గేమింగ్ యాక్ట్, ఇండియా హైదరాబాద్లో యాక్సెప్ట్ కాదు.
అసలే.
సో అదే చెప్తున్నా, ఒక దగ్గర విడాకులు అనేవి ఇండియాలో కష్టము, బారా అమెరికాలో ఈజీ.
హ్మ్.
అమెరికాలో పది విడాకులు తీసుకున్నా ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
సో ఇవన్నీ కామన్. ఒకప్పుడు ఒక పెళ్లి చేసుకో, రెండో పెళ్లి అనేది చాలా పెద్ద విషయం. ఇవాళ తెలుగు సమాజం కానీ సమాజం కానీ ఎంత గొప్పదైపోయిందంటే ఐదో పెళ్ళికి కూడా శుభమా అంటూ ఐదో పెళ్ళి అంటున్నారు.
హ్మ్.
కాబట్టి చాలా వైడ్ రేంజ్ ఆఫ్ థింకింగ్ అనేది మారిపోయింది. కాబట్టి Venu Swamy కూడా మారిండు దాంట్లో.
హ్మ్. హ్మ్.
సింపుల్, అంతే, ఏం లేదు.
అవును. ఇనయ మీ ఫ్రెండే కదా సార్?
స్వామి? ఇనయ
ఫ్రెండ్ అనే పదం తప్పు కదా, ఫాలోవర్స్ ఉంటున్నా, నా క్లయింట్లు ఉంటారు అంతే, నా క్లయింట్లు ఉంటారు అంతేగాని
ఫాలో మీ క్లయింట్. తనకి బాయ్ ఫ్రెండ్ రీసెంట్గా బాయ్ ఫ్రెండ్ వచ్చి బ్రేకప్ అయింది కదా, మరి మీరు చెప్పలేదా తనకి ఇలా? మీ దగ్గర అంటే మీ దగ్గర కూడా పూజ పూజ చేయించుకున్నారు కదా మీ దగ్గరే.
నాకు సంబంధం లేదు వాళ్ళ పర్సనల్ విషయాలు. నా నేను పూజ చేసింది ఆమె పర్సనల్ ఇష్యూ కోసం కాదు కదా, నేను ఆమె పూజ చేసింది సినిమా కోసం చేసినా, ఇప్పుడు రాజాసార్లు ఆమె చేస్తుంది కదా, ప్రభాస్ సినిమాలో ఆమె యాక్టింగ్ చేస్తుంది.
అవును.